Hi, hello, welcome back to my channel cherryanshuwonders. ఈరోజు మన వీడియోలో శనగల వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. పచ్చి శనగలతో వడలు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అండ్ సూపర్ హెల్దీ కూడా. ఇవి ఈవినింగ్ స్నాక్ ఐటెం లాగా తీసుకోవచ్చు. అండ్ ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు శనగలు, పచ్చి శనగలు తీసుకున్నాను. ఇవి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇందులో ఒక చిన్న అల్లం ముక్కలు 4, అలాగే 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టిన తర్వాత ఇలా రెడీ అవుతుంది. మనం ఇందులో పుదీనా వేసుకోవాలి అండ్ కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకుంటే డైజెషన్కి బాగుంటుంది. అలాగే పచ్చి కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే సాల్ట్. నాకు కొత్తిమీర అవైలబుల్గా లేదు, సో నేను అందుకని కొత్తిమీర వేసుకోవట్లేదు. మీరు కొత్తిమీర కూడా వేసుకోండి. ఈ శనగలు ఎప్పుడు గుగ్గులుగానే కాకుండా అప్పుడప్పుడు ఇలా శనగల వడలు వేసి చూడండి. శనగల వడలు వేసుకున్నామంటే రాత్రికి ఇక డిన్నర్ చేయాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే శనగలు చాలా హెవీ ఫుడ్ కాబట్టి. అండ్ మనం కళాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వడలు వేసేసుకోవడమే. ఇవి చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే ఎక్కువ టైం కూడా పట్టదు. శనగలు మన ఈ శనగల వడలు హెవీ ఫుడ్స్లో శనగలకు ప్రత్యేక స్థానం అని చెప్పవచ్చండి. పిల్లలు అప్పుడప్పుడు తిన్నా చాలా బలంగా తయారవుతారు. అలాగే దీనికి కాంబినేషన్గా పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ వేసుకోవచ్చు. ఇందులో నేను ఫస్ట్ ఏంటంటే పసుపు వేయకుండా చేశాను. మీకు కావాలంటే కొంచెం కలర్ కోసం పసుపు, అలాగే ఒక స్పూను బియ్యం పిండి కూడా వేసుకొని చేసుకోవచ్చు. కాస్త క్రిస్పీగా వస్తాయి. నేను ముందుగా బియ్యం పిండి అలాగే పసుపు వేయకుండా చేశాను. ఇప్పుడు సెకండ్ టైం బియ్యం పిండి అలాగే కొద్దిగా పసుపు వేసి చేస్తున్నాను. ఇవి చూడండి కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా, కానీ రెండు టేస్ట్ బాగుంటాయి. అందుకే ఇలా రెండు రకాలుగా వేసుకోవచ్చు అని చెప్తున్నాను. మీకు ఎలాగ నచ్చితే అలా ట్రై చేయండి. ఈ రెండింటికి పెద్ద వేరియేషన్ అయితే ఏముండదు టేస్ట్లో కానీ కలర్లో కానీ. మీకు ఎలా కావాలనుకుంటే అలా వేసుకోండి.
అలాగే ఇందులో జీలకర్ర వేయడం మాత్రం మర్చిపోకండి. అల్లం, జీలకర్ర అవి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇవి లోపల వరకు మంచిగా కుక్ అయినాయి అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. అండ్ ఈవినింగ్ టైంలో పిల్లలకు స్నాక్స్ చాలా ఫాస్ట్గా చేసేయచ్చు. పిల్లలకు కూడా నచ్చుతాయి. అలాగే పిల్లలు కూడా చాలా బలంగా తయారవుతారు శనగలు తిన.